Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి రెండవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఇక్కడ దేశీయ సీమ కానీ కిల్లారి కానీ ఒంగోలు నాటకం సేద పెద్దలు అయితే ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పర్లేదు, పోయిన వారం పోల్చుకుంటే రద్దీ బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు. మరి కొత్త వాళ్ళకి మా ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక్కడ రెండు జతలు మరి మంచి సైజులతో కనిపిస్తున్నాయి. దేశ పెద్దలు మొత్తానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ప్రస్తుతానికి ఇవేనా పళ్ళు ఉన్నాయా కడి?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
ఇవి ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు కడి rate?
ఒకటి అరవై చెప్పినాను.
One lakh sixty thousand plus మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ఈ కాడితో పాటు అలానే ఇవేం చెప్తున్నారు?
అవి ఆరు బళ్ళు నాలుగు బళ్ళు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు ఈ rate?
అవి ఒకటి నలభై ఐదు చెప్పినాను.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు జతలపై మరి రైతు సోదరు గెలల గురించి ఏం చెప్తారు?
గెలలు గ్యారెంటీ ఉండదు.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
నాగలాపురం నుంచి వచ్చినాను.
నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. రైట్. ఏ జత నచ్చినా నేరుగా వారి మాటలు మరికొన్ని వివరాలకు నేరుగా సేకరించవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి మనకు. రైట్. ఒకటే ఉన్నదా? ఏనా పళ్ళు ఉందా? పళ్ళ పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు? ఏం చెప్పిన rate? Thirty eight thousand plus మరి ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఒకటే సీమి కూర ఈ విధంగా కనిపిస్తుంది మనకు ప్రస్తుతానికి. అలానే ఇక్కడ కూడా దేశీయ కాట కనిపిస్తున్నాయి మనకు.
బాగా కొట్టుకు నంబరు అంతా నా తమ్ముంతా.
జబర్దస్త్ కొడుతున్నాయి కదబ్బా,
ఓ నంబర్ పొరపాటు కొట్టు.
అట్లా ఎట్లా కొడితే అట్లా కొట్టాం. కానీ ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు ఈ rate?
ఒకటి అరవై.
One lakh sixty thousand plus మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
ఆరు బళ్ళలు.
రెండు అరపళ్ళు ఉన్నాయా? గిల్లలు బాపోతున్నాయా?
గడ గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వచ్చి ఇదొక జతనే మన వచ్చినాయి, మూడు జతలే ఉన్నాయా ప్రస్తుతానికి?
మూడు జతలు.
వీరికి సంబంధించి వివరాల్లోకి వెళితే వాళ్ళు మొత్తం మూడు జతలు సేకరిద్దాము. ప్రస్తుతానికి ఈ జత వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు అబ్బా రేటు?
ఒకటి యాభై.
One lakh sixty fifty thousand, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. అదే పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ బాగా పెరిగింది ఈ వారం. మరి ఏమో చూడబా, మరి రద్దీ కటకటలాడుతుంది ప్రస్తుతానికి. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పదన.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు
అరవై మూడు సున్నా ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు
ముప్పై ఐదు.
లాస్ట్ ముప్పై ఐదు. ప్రస్తుతానికి మూడు జతలు సేకరించాము. మూడు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా కలిపినా?
మలుపులో.
పలుపులు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఐరంగల్.
ఎవరునా?
ఐరంగల్.
ఐరన్ కాడు ఉన్నాయా?
గ్యారంటీ. అరవై మూడు సున్నా నాలుగు జీరో ఇరవై ఏడు నూట ముప్పై ఐదు నూట ముప్పై ఐదు.
అరవై మూడు సున్నా నాలుగు జీరో ఇరవై ఏడు లాస్ట్ ఒకటి ముప్పై ఐదు.
చాలా వాకి కావాలమ్మ. జబర్దస్త్ నువ్వు. ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి? ఎన్ని పళ్ళు? రెండు అర పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
దొడ్డు మేకల.
దొడ్డు మేకల వాటి.
ఎప్పుడన్నా రోజు.
వైపు ఇదే ఒక్కటే గొప్ప సైజు బాగానే కనిపిస్తుంది. లో ఎద్దు అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మీదేనా ఎత్తు ఇది? ఏనా పళ్ళు ఉందా? అన్నీ కలిపింది. ఏం చెప్తున్నా రేటు? లక్ష తొంభై, ఒకటి తొంభై, one lakh ninety thousand price. మరి టూ ల్యాక్స్ లక్ష పదివేలు తక్కువ చెప్తున్నారు. ప్రస్తుతానికి లక్ష తొంభై వేలు ఒకదాన్నే చెప్తున్నారు. ఈ విధంగా ఉంది. అబ్బో ఏ ఊరు పెదనా?
సాగుతుంది.
చాగడోని వాసేసులు. సేద్యంకు బాగా భరోసా ఉందా?
బాగోతాయి. రెండు రెండు దుక్కలు పట్టదు పోతుంది.
ఏ పక్క వస్తుంది? సేద్యానికే నన్ను గిరక బండికి వస్తుంది అంటారా?
గిరక బండికి బండి గిరక గింజదే.
గిరక గుంజిందేనా ఆల్రెడీ ప్రస్తుతానికి? అవునా? మీ పేరు పెద్దనా?
రాములు.
గిరక బండి, గిరక బండి కానీ సేద్యానికి కానీ కట్టి చూపిస్తామంటారు.
కట్టి చూపిస్తాము.
నెంబర్ వస్తుందా?
నాకు రాదు.
నెంబర్ రాదా పెద్దానికి? కనుక మనం అయితే ఏం చేయలేం. ఎద్దతే బాగానే ఉంది, ముందుకు వెళ్ళిపోదాం.
అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళు.
అవి ఏం చెప్తున్నారు rate?
ఎనభై ఆరు చెప్పమ్మా.
Eighty six thousand price. మరి ఎనభై ఆరు వేలకు చెప్తున్నారు. సేద్యపు కాయ భరోసా బాగున్నాయా?
కలిపి కలిపి బాగున్నావు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి
కోసిగి పక్క చెప్పండి మీరు. డెబ్బై డెబ్బై ఐదు మళ్ళీ డెబ్బై ఐదు డబల్ రెండు లాస్ట్ మళ్ళీ డెబ్బై. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఫోర్త్ పని ఒంగోలు కాడ కనిపిస్తుంది ప్రస్తుతానికి. ఇది ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? ఆరు పళ్ళలోనే ఉందా? ఏం చెప్పిన rate? Ninety five thousand price. మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. సేద్యానికి కానీ ఏ పక్క వస్తాయి ఇది? గ్యారెంటీనా? రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు? పక్కన పల్లెనా గొనగెళ్ళనా? చూస్తుంటారా? Thank యూనా.
ఎనభై మూడు
ఎనభై మూడు డెబ్బై నాలుగు ఎనభై ఒకటి అరవై ఇరవై. Thank యూనా. అరే కోడైతే ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి. సేద్యానికి కానీ ఇరవై ప్లస్ చెప్తున్నారు. కూడా ఈ విధంగా. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
కడపలు సనుగున
కలిపినాయి, కడపలలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు rate?
లక్ష ఐదు.
One lakh five thousand price. మరి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు.
గ్యారెంటీ బాగుపోతాయి.
సేద్యానికి బాగుపోతాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు నుంచి.
ఆలూరేనా? ఈ ఈ ఆలూరా? అవునవునా.
నంబరా nine six zero three double eight
Nine six zero three double eight double two six nine.
ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి సేద్యపు గిత్తలు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా కిలారిపై కనిపిస్తున్నాయి మనకు రెండు కూడా.
ఒకటి ఇరవై
వన్ లాక్ ట్వంటీ థౌసండ్ లక్ష ఇరవై వేలు చెప్తారు.
ఇది ఆరు ఇది అమ్మేసాను.
ఆరు పళ్ళు అని గెలిపింది కాకపోతే గెలాలు భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
నెట్టేగా లాదని పక్కన ఎనభై ఆరు ముప్పై తొమ్మిది యాభై ఏడు ఎనభై నలభై ఎనిమిది.
నెట్టేకలు. ఎనభై ఆరు ముప్పై తొమ్మిది యాభై ఏడు ఎనభై లాస్ట్ నలభై ఎనిమిది. రైట్ తీసుకున్నా. ప్రస్తుతానికి ఏం చెప్పున్నా రేట్ ఇవి?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
One lakh twenty five thousand లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇది ఒక చేతైనా ఈ సింగిల్ కూడా మీది అంటారా?
అదిగా మంది.
అవునా, ప్రస్తుతం అది ఒకటే ఉందా ఇది? అదేం చెప్పిన రేటు?
అది యాభై రెండు చెప్పాను.
ఫిఫ్టీ టూ థౌసండ్ యాభై రెండు వేలుగా దేశ పెద్దది ఒకటే కనిపిస్తుంది. అది కానివ్వండి. ఇవి సేద్యానికైనా బాగున్నాయా భరోసా?
సేదానికి ఎక్కడ కట్టుకోవచ్చు గెలి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెళ్ళనా?
నెంబర్ చెప్పండి మీరు.
తొంభై మూడు నలభై ఏడు.
తొంభై మూడు అన్నా నా నెంబరా?
ఫస్ట్ నుండి చెప్పు. తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది లాస్ట్ నలభై. నేరుగా మాట్లాడుకో. ఇంకా భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా ఒంగోలు కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి? ఆరు పళ్ళు నాలుగు పళ్ళు. అవునా, ఏం చెప్పిన రేటు? ఒకటి ఎనభై, one lakh eighty thousand price. మరి సేద్యపు కోటిలు కనిపిస్తున్నాయి మనకు లక్ష ఎనభై వేలకు చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. కుడి పక్క నాలుగు పళ్ళలో, ఎడం పక్క ఆరు పళ్ళలో ఉన్నాయట. భరోసా బాగున్నాయా కోటిలో? ఎక్కడి నుంచి వచ్చారు? నాగల్ది, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా? రైతులేనా? నెంబర్ వస్తుందా? నెంబర్ వస్తుందా పెద్ద? చెప్పేకి రాదా? కానీ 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 పెట్టుకోవట్లే అన్నా. తీద్దాంలేనా, దాంట్లో ఏమో తీద్దాం బా. ఈ విధంగా ఉన్నాయి ప్రస్తుతానికి కోడలు అయితే. నా ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడివే? ఏం చెప్తున్నారు కాడి rate? One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
అది రెండు ఆరు పళ్ళతో ఉండదు.
ఆరు పళ్ళనే ఉందా ఇది? ఇది కలిపిందా? భరోసా ఏం చెప్తారు రైతులకి? సేద్యానికి బాగుపోతాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కొత్తపేట.
కొత్తపేట వాసేసులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి రైతు దగ్గర ఉన్నటువంటి కాడి ఇవి.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఎనిమిది డెబ్బై తొమ్మిది
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఎనిమిది డెబ్బై తొమ్మిది లాస్ట్ ఎనభై ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్. ఏనా మీవేనా? ఏం చెప్పినారు ఇవి rate?
ఒకటి పదహైదు చెప్పామన్నా.
One lakh fifteen thousand plus మరి లక్ష పదహైదు వేలుగా చెప్పినాయి. కడుపులలో ఉన్నాయి, కలిసినాయా?
కలిసినాయన.
భరోసా బాగున్నాయా?
బాగున్నాయన.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాంత్రికనా.
మంత్రికి ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
ఎనభై మూడు డెబ్బై నాలుగు ఎనభై రెండు సున్నా మూడు పదిహేడు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు ఎనభై రెండు సున్నా మూడు లాస్ట్ పదిహేడు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే
నువ్వు అడిగితే కదా ఎనభై లోపల చెప్పు, డెబ్బై లోపల చెప్పు. చిన్నది దుబ్బలాగంతో నీకే.
కదా. ఏం చెప్పినా కాడివి?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలుగా చెప్పు. కడుపులలో భరోసా బాగున్నాయా?
బారా సుబ్బారాయణ.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఇసునాగలాపురమా? ఇది ఒక చేతనే మన వచ్చిన నెంబర్ చెప్పండి మీది.
ఇదొక జత. ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఇరవై రెండు డెబ్బై రెండు తొంభై మూడు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఇరవై రెండు డెబ్బై రెండు లాస్ట్ తొంభై మూడు. ఈ విధంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. నేరుగా మాట్లాడు. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు ఇవి rate?
ఒకటి చెప్పినాను లక్ష ఐదు.
One lakh five thousand price మరి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు.
మళ్ళీ చిన్న
రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
రైట్. నెంబర్ చెప్పండి.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు. సంతనాగలాపురం వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఇది ఒక జతనే ఇప్పుడు ఈరోజుకి.
ఇది ఒక కాడ. రైట్. జరగాలి లేక దూడ. ఏం చెప్పినారు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు పళ్ళు కలిపినాయి. గిల్లలు బాబోతున్నాయా?
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
టెర్నికల్.
తిర్నకల పక్కన పల్లెనా, తిర్నకల్లేనా? తిర్నకల వాసేస్తులు, తిర్నకల మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి.
Double nine one two one one two one double seven zero four one.
Double nine one one two one double seven zero four one. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి.
ఇందులో ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఇవి rate?
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలుగా చెప్తారు. గిలాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం. బట్ చెప్పండి మీరు.
తొంభై మూడు తొంభై రెండు
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు లాస్ట్ నలభై ఆరు. ఏ చేతనా ఇవే? అవి తీసిలే,
అవి కావు, మూడు జతలవే.
మూడు జతలు వచ్చినాయి అంటారు. ప్రస్తుతానికి అలానే ఒకటే కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఒకటే ఉంది కూడా. ఏం చెప్తున్నారు రేటు?
యాభై ఐదు అన్న.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. గెలనికైనా ఏ పక్క వస్తుంది ఇది?
ఎడం పక్క కుడి పక్క సార్.
రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిన్న కడప.
చిన్న కాడ. మీది?
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై నాలుగు డెబ్బై ఒకటి ఇరవై ఐదు ఇరవై నాలుగు.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై నాలుగు డెబ్బై ఒకటి లాస్ట్ ఇరవై నాలుగు. ఎద్దతే ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి సేద్యానికి కానీ ఇరవై వైపులా చెప్తున్నారు. మరి నేరుగా మాట్లాడుకోవచ్చారు కావాలనుకుంటే. వెండి చూసిన ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు ఈ కాడి rate?
ఎనభై ఐదు చెప్పామన్నా.
Eighty five thousand plus మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. భరోసా బాగా సేద్యానికి ఏ పనికన్నా?
భరోసా బాగుండవు చేద్దాం. ఏ పనికైనా కలుపునా తమ్ముళ్ళు తిండి.
ప్రస్తుతానికి పాలు కలిపినాయి కదనా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కమల్ తినే వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనే మన వచ్చినాయి?
రెండు జతలు వచ్చింది, ఒక జత మేము, ఒక జత ఉండదు.
ఒక జత ఇచ్చేసిరా? అవి ఏ రేట్లు ఇచ్చినారనా?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదుకి. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై అరవై ఐదు.
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై అరవై ఐదు. ప్రస్తుతానికి కాడిపోయి ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. ప్రస్తుతానికి రెండు కూడా ఏమబ్బా మీవేనా? ఏనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి నలభై, one lakh forty thousand price. మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. సేదపు కోటిలే కదా? భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు? సాంబాగల్. ఇక్కడ ఏం ఆదోని మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
అవతకని కూడా కదా విషయం.
Nine six four two two three double zero last seven two. లే లేలేబా.
ఇవేం చెప్తున్నారు rate? One lakh forty thousand, లక్ష నలభై వేలకు చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా? కలిపినా రెండు ఆరులోనే ఉన్నాయా?
ఆర్ఆర్ బుల్ల
బాబోతున్నాయి కిలోలు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆర్ఆర్వి.
ఈ ఆలరివేనా? నందవరం మండలం, కర్నూలు జిల్లా.
తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు రెండు సున్నాలు.
తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు రెండు సున్నాలు. కంపడు వర్సెస్ వ్యాపారస్తులు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, ఈ విధంగా కనిపించింది మనకు. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరికొన్ని కూడా ఫ్రెండ్స్ మరి పలువర్స్ కానివ్వండి, పలపలు కానివ్వండి, కిల్లర్ కోడలకు సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.